ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కర్కాటక రాశి అంటే కర్కరాశి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు చూద్దామండి. ఈసారి మీకు రిస్క్ అనే పాయింట్ బాగా సూచిస్తుంది. అంటే వ్యాపారంలో పెద్ద రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే పెద్ద టర్నోవర్, సేల్స్ ఒకటేసారి అమాంతంగా పెరగడం, అదే కొంతమందికి అసలు సేల్స్ లేకపోవడం. అంటే ఏంటి, ఒకటేసారి బాగా డబ్బు వచ్చేస్తుంది, అదే అసలు ఏమీ రాకుండా ఉండిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అతివృష్టి, అనావృష్టి. ఇప్పుడు ఆర్డర్లు రాలేదు, ఇప్పుడు నేను పచ్చడి వ్యాపారం ఉంది, ఆర్డర్లు రాకపోతే ఎట్లా డబ్బులు సంపాదిస్తాను చెప్పండి కదా. ఉద్యోగస్తులు కూడా ఒక ప్రాజెక్ట్ వస్తేనే కదా వాడు రెజ్యూమేలో ఈ ప్రాజెక్ట్ యాడ్ అవుతుంది, రేపు వాడికి వాల్యూ పెరుగుతుంది, పెద్ద శాలరీ వస్తుంది. నీకు ప్రాజెక్ట్ రావట్లేదు, అదే ప్రాజెక్ట్ మీద పనిచేస్తూ ఉన్నావు, నీ శాలరీ ఎలా పెరుగుతుంది రేపు? ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా మంచి ప్రాజెక్ట్ చేస్తేనే కదా. ఒక ప్రాజెక్ట్, మంచి ప్రాజెక్ట్ పడింది, నీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇప్పుడు నీకు ఎంత పని వస్తే అంతే కదా డబ్బు సాఫ్ట్వేర్లో. నీకు అసలు కొత్త ప్రాజెక్టే పడట్లేదు, అదే ప్రాజెక్ట్లో పని చేస్తున్నావు, మళ్ళీ అదే పని చేస్తున్నావు రోజు, కొత్త పని చేయట్లేదు, కొత్త ప్రాజెక్ట్ చేయట్లేదు, చేసిందే చేసి గీకి గీకి రుద్ది రుద్ది ఏమొస్తుంది చెప్పండి? మనం చూస్తుంటాం సాఫ్ట్వేర్లో 10 ఏళ్ళు అయినా అదే పొజిషన్లో ఉంటాడు వాడు. ఒకడు 3 ఏళ్ళు చేస్తే డైరెక్ట్ CEO, CFO, CXO ఇలాంటి పదవులకు వెళ్ళిపోతారు. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే అతివృష్టి అనావృష్టి పరిస్థితి ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహార శైలి అనేది ఉండాలి. అంటే మనకు ఒకటేసారి అవకాశం వస్తే నాకొద్దు, ఏ చిన్న అవకాశం, అరే నువ్వు చేస్తున్న పని మళ్ళీ చేస్తున్నావు, అదేదో వేరే అవకాశం ట్రై చేయి. అదేదో చిన్న అవకాశం, నేను పెద్ద పదవిలో ఉన్నాను, ఆ చిన్న పని చేయను, అలా ఆలోచించమాకు. ఆ చిన్నది కాస్త ఎప్పుడు పెద్దదైపోతుందో తెలీదు. మార్పు కోరుకో, మార్పు తెచ్చుకో. చేసిందే మళ్ళీ చేస్తే రిస్క్ లేకుండా అదే జీతంతో ఏం కిక్ ఉంటుంది? సో ఈసారి మనకు రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది కర్కరాశి వాళ్ళకి. ఎస్పెషల్లీ మన గోచారంలో ఇది గనక మీ గ్రహస్థితితో కనెక్ట్ అవుతే అవకాశం మీ ముందుకే వస్తుంది. ఇప్పుడు నేను రాశి ఫలాలు చెప్తున్నాను. కర్కరాశిలో భూమి మీద 60 కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు ఈ 60 కోట్ల మందికి ఈ అవకాశం రాకపోవచ్చు, కానీ ఎవరికైతే గోచారం డైరెక్ట్ మీ గ్రహస్థితితో ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళకే అవకాశం వస్తుంది. నేను చెప్పేది వాళ్ళకే. ఈ అవకాశం వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోండి, వినియోగపరచుకోవండి.
మీరు యూజ్ చేసుకోలేదనుకోండి, మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందో తెలియదు. సో అవకాశం వచ్చినప్పుడు దాన్ని మ్యాండేటరీగా యాక్సెప్ట్ చేయాలి. మనము యూజ్ చేసుకోలేదంటే అవకాశం దాటేస్తాం, అప్పుడు ఇంకేం మిగులుతుంది? అవకాశం వెళ్ళిపోయింది, ఇంకేముంది? ఉన్నదే ఉంటుంది అంతే కదా, కొత్తగా ఏమొస్తుంది? అదే కదా మరి జీవితం కూడా. సో ఇప్పుడు నేను చెప్పేది జాబ్ చేసే వాళ్ళకి, వ్యాపారస్తులకి ఒక మెట్టెక్కే అవకాశం ఈ నెలలో వస్తుంది కాబట్టి జాగ్రత్త. తర్వాత ఇదొక పాయింట్. తర్వాత ఇప్పుడు శుక్రుడు గురించి మాట్లాడదాం. శుక్రుడు 9వ ఇంట్లో అంటే ఏంటి? స్త్రీ మూలం అంటే ఒక స్త్రీ వల్ల మీకు ఈ అవకాశం అనేది రావడం అనేది జరుగుతుంది. అంటే అదృష్టం పట్టుకుంటుంది. అంటే ఏంటి? ఇప్పుడు మీ హెచ్ఆర్ ఫీమేల్ అవ్వచ్చు, మీకు వ్యాపారం ఇచ్చే కస్టమర్ ఫీమేల్ అవ్వచ్చు. సో మీరు మైండ్లో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా స్త్రీ నా ముందుకు వచ్చింది, ఒక ఫీమేల్ హెచ్ఆర్ అని చెప్పింది చేయండి, అది తప్పనిపించినా చేయండి. వ్యాపారం చేస్తున్నారు, ఎవరైనా లేడీస్ వచ్చారు, వాళ్ళు కొంచెం గౌరవంగా మాట్లాడండి, అటు ఇటు చూడడం కాదు, మర్యాదగా మాట్లాడి ఆమె చెప్పేది అర్థం చేసుకొని ఆర్డర్ తీసుకోండి. మీ గ్రహస్థితి మ్యాచ్ అయిందనుకోండి గోచారానికి, తప్పనిసరిగా అవకాశం ముందుకు వస్తుంది. అప్పుడు యాక్సెప్ట్ చేయండి, స్త్రీనే తీసుకొస్తుంది మీకు ఈ అదృష్టం అనేది. సో నేను చెప్పే పాయింట్ అర్థమైంది అనుకుంటా. కాదు కూడదు అని రిజెక్ట్ చేశారనుకోండి, అలా ఉండిపోతారు జీవితంలో. చాలామంది వెనకపడ్డానికి కారణం అది, అవకాశం వచ్చినప్పుడు యూజ్ చేసుకోరు. వీడు ఎలా ఉంటాడంటే కర్కరాశి వాడు స్పెషల్గా వీడి గురించి చెప్పాలి. వీడికి రిఫరెన్స్, వీడికి పెద్ద రిఫరెన్స్లు ఉంటాయి, పెద్ద రిఫరెన్స్ పెడతారు. సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ అరేంజ్ చేస్తారు. సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళి వీడు ఓవర్ యాక్షన్ చేస్తాడు, తీసేస్తారు. అరే జాబ్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటే అయిపోయింది కదా. సీనియర్ అయిన తర్వాత ఓవర్ యాక్షన్ చేయి, నువ్వు జూనియర్ లెవెల్లో ఉన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తే నేను తీసి పడేస్తే రేపు ఇంకో ఉద్యోగం ఎలా దొరుకుతుంది చెప్పు కదా. ఎంత కింద స్థాయిలో మనం ఉన్నామో అంత జాగ్రత్తగా ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒంటరి అయిపోయారనుకోండి చంపేయడం చాలా ఈజీ. అందరితో కలిసి ఉంటే బాగుంటుంది. ఒక్కసారి ఓవర్ యాక్షన్ చేసి ఒంటరి అయిపోయారా, ఇట్లా కాలర్ ఎగరేశారా, అంతే, ఫినిష్. దీన్నే లౌక్యం అంటారు. ఈ లౌక్యాన్ని వాడండి ఇప్పుడు అవకాశం వచ్చేటప్పుడు. కొందరికి లౌక్యం ఉన్న అవకాశం రాదు. ఈసారి అవకాశం వస్తుంది కాబట్టి దాన్ని యూజ్ చేయండి. చాలామందికి అసలు అవకాశం అనేది కూడా, అది అవకాశం అనేది కూడా తెలియదు అనమాట వాళ్ళకి. ఇది అవకాశం అని ఏదో అనుకుంటారు, ఏదో గాల్లో ఏదో వస్తుంది పోతుంది అనుకుంటారు. మీ జాతకం ఎక్కడో బాగుంటే అది అవకాశం అని తెలుస్తుంది, అప్పుడు దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు, అప్పుడు ముందడుగేస్తారు. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా కర్క రాశి వాళ్ళకి. ఈసారి ఏముంటుందంటే ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్, హెల్త్ విషయానికి వద్దాం. హెల్త్ కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. హెల్త్ చాలా ఇంపార్టెంట్ ఈసారి మీకు. నెగ్లెక్ట్ చేయొద్దు హెల్త్ని. ఏదైనా జలుబు, దగ్గు అలాంటివి ఏమైనా వస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. పెద్ద ప్రాబ్లం అనేది చిన్న ప్రాబ్లంతోనే మొదలవుతుంది. సో మనం ఏంటి, ఆ దగ్గు జలుబు వచ్చినప్పుడే ఇమ్మీడియట్గా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకుంటే తగ్గిపోతుంది. లేదు కాదు కూడదు అని ఇగ్నోర్ చేసి నెల రోజుల పాటు బిళ్ళలు ఏమి మింగకుండా ఉన్నారనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ అంతా మన చెస్ట్లోకి వచ్చేస్తుంది. మన చెస్ట్లోకి వచ్చి ఫ్లెమ్ ఫామ్ అయ్యి మన బ్రాంకియోల్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయి ఒక ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ ఒకసారి వచ్చిందనుకోండి చచ్చినా పోదండి, దగ్గుతూనే ఉంటారు 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, 2 నెలలు, 3 నెలలు, తెలీదు ఎంత వ్యవధి మిమ్మల్ని ఎంతసేపు పీడిస్తుందో తెలీదు. పోతే పోయింది 100 రూపాయలు 200 డాక్టర్కి ఇచ్చేయండి, ఆ ఇన్ఫెక్షన్ మీ బాడీ నుంచి తీసేయండి. జలుబు, దగ్గు, జ్వరం వచ్చి చనిపోయిన వాళ్ళు కోట్లలో ఉన్నారు. కాబట్టి ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని సొల్యూషన్ వెతకండి, ఇగ్నోర్ చేయొద్దు, లేట్ చేయొద్దు. నేను చెప్పేది కర్కాటక రాశిలో అందరికీ చెప్తున్నా, ఈసారి హెల్త్ ఇగ్నోర్ చేయవద్దు, చాలా జాగ్రత్తగా చాలా సీరియస్గా తీసుకోండి హెల్త్ అనే విషయాన్ని. తర్వాత కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం, సోమవారం రోజు శివాలయానికి వెళ్ళండి, చాలు. 5 నిమిషాలు అక్కడ కూర్చోండి అంతే, ఏం చేయనక్కర్లే. 5 మినిట్స్ కూర్చొని వచ్చేయండి అక్కడ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కావాలంటే ఇది ఉచ్చారణ చేసుకోవచ్చు మీరు, ప్రాబ్లం ఏం లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. So no need to worry, all is well. దేవుణ్ణి నమ్మండి, మంచి పనులు చేయండి అంతే. సో అందరు బాగుండాలి. శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much. Karkataka రాశి వాళ్ళందరికీ బాగా జరగాలని కోరుకుంటున్నాను.